డిగ్రీతో పాటు టాప్ ఎంఎన్సీలలో ఉద్యోగ అవకాశాలు. కేవలం 3 మంత్స్ కోచింగ్తో పాటు placement assistance. For details RK Global Business School, Dilsukhnagar, 95022555
Pak భూభాగంలో ఇరాన్ మరోసారి చేపట్టిన సర్జికల్ స్ట్రైక్ మిలిటరీ ఆపరేషన్ లో ఉగ్ర సంస్థ జైష్ అల్ అదిల్ కమాండర్ ఇస్మాయిల్ షాబక్ష్ హతమైనట్లు ఆ దేశ అధికారిక మీడియా వెల్లడించింది. అతడి అనుచరులు కొందరు కూడా ఈ దాడిలో హతమైనట్లు తెలిపింది. అయితే పాకిస్తాన్లోని ఏ నగరంలో దాడి జరిగిందనే విషయం మాత్రం ఇంకా వెల్లడి కాలేదు. ఇప్పటికే రష్యా, ఉక్రెయిన్, హమాస్, ఇజ్రాయెల్ ఘర్షణలతో పశ్చిమాసియాలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఈ నేపథ్యంలో ఇరాన్ పాక్ ఘర్షణతో ఆందోళన వ్యక్తమవుతోంది. దక్షిణాసియాలో మరో యుద్ధానికి తెరలేస్తుందా అన్న అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు నిపుణులు. గత నెల బలూచిస్తాన్లో ఉగ్రవాద స్థావరాల లక్ష్యంగా జైష్ అల్ అదిల్ ఉగ్రవాద సంస్థకు చెందిన రెండు ప్రధాన కార్యాలయాలపై డ్రోన్లు, క్షిపణులతో ఇరాన్ విరుచుకుపడింది. ఆ మరుసటి రోజే పాక్ ప్రతీకార దాడులు చేపట్టింది. ఇరాన్లోని సిస్తాన్ ఓ బలూచిస్తాన్లోని కొన్ని ప్రదేశాలను లక్ష్యంగా చేసుకుని వైమానిక దాడులు చేసినట్లు pakistan దేశపు విదేశాంగ శాఖ ప్రకటించింది. pakistan కేంద్రంగా జైష్ అల్ అదిల్ సున్నీ మిలిటెంట్ గ్రూప్ పనిచేస్తూ ఇరాన్లోని సిస్తాన్ బలూచిస్తాన్లోని కార్యకలాపాలు నిర్వహిస్తోంది. ఇరు దేశాలు పరస్పరం వైమానిక దాడులు నిర్వహిస్తున్న ఒక నెల రోజుల తర్వాత ఈ దాడి జరిగింది. ఈ ఏడాది జనవరి 16న కూడా ఇరాన్ పాక్ పై దాడి చేసింది. క్షిపణులు, డ్రోన్లతో పాక్లోని బలూచిస్తాన్ పై దాడి చేసింది. ఈ దాడిలో ఇద్దరు చిన్నారులు మరణించారు. దానికి పాక్ కూడా ధీటుగానే స్పందించింది. ఇరాన్ పై వైమానిక దాడి చేసింది. ఈ దాడుల తర్వాత pakistan ఇరాన్ దేశాల మధ్య భద్రతా సహకారం విషయంపై ఒప్పందం కూడా కుదిరింది. ఈ విషయంపై రెండు దేశాల విదేశాంగ మంత్రులు కలిసి సంయుక్త మీడియా సమావేశం నిర్వహించారు. కాగా వెనక్కి పిలిచిన ఇరు దేశాల రాయబారులను తిరిగి వారి స్థానాల్లో నియమించారు. ఈ నేపథ్యంలో జైష్ అల్ అదిల్ టెర్రరిస్టులపై pakistan భూభాగంలో ఇరాన్ ఆర్మీ అధికారులు దాడి చేయడంతో మళ్లీ ఉద్రిక్తతకు దారితీసింది. ఇప్పుడు ఇరాన్ జరిపిన తాజా దాడితో అసలు ఏం జరుగుతోందో తెలియని అయోమయం నెలకొంది. పేరుకు రెండు ఇస్లామిక్ దేశాలు అయినప్పటికీ అనేక విషయాల్లో పరస్పర విరుద్ధ అభిప్రాయాలు తరచూ చర్చకు వస్తున్నాయి. ఆగ్నేయ ఇరాన్లో ఇటీవల జరిగిన ఉగ్రదాడుల ఘటనలో షాబక్ష్ ప్రధాన నిందితుడని ఇరాన్ చెబుతోంది. ఈ నేపథ్యంలోని పక్కా సమాచారం మేరకు తమ టార్గెట్లను హతమార్చినట్లు సమాచారం. జైషే అల్ అద్ల్ సంస్థను 2012లో ఇరాన్ ఉగ్రవాద సంస్థగా గుర్తించింది. ఇది ఇరాన్ ఆగ్నేయ ప్రావిన్స్ సిస్తాన్ బలూచిస్తాన్లో పనిచేస్తున్న సున్నీ ఉగ్రవాద సంస్థ.
ఇరాన్ సరిహద్దుల్లోకి ప్రవేశించి అక్కడ భద్రతా దళాలపై అనేక దాడులు నిర్వహిస్తూ ఇరాన్ కు తలనొప్పిగా మారింది. గత ఏడాది డిసెంబర్లో సిస్తాన్ బలూచిస్తాన్లోని ఒక పోలీస్ స్టేషన్లో కనీసం 11 మంది పోలీసులను చంపిన దాడికి జైషే అల్ అదిల్ బాధ్యత వహించింది. ఈ నేపథ్యంలోనే ఉగ్ర చర్యలను నియంత్రించాలని పాక్ ను ఇరాన్ పలుమార్లు హెచ్చరించింది. అయినా pakistan వాటిని పట్టించుకున్నట్లు కనిపించలేదు. దాంతో ఇక ఇరాన్ స్వయంగా రంగంలోకి దిగింది. దీంతో ఇరాన్ పాక్ మధ్య మరోసారి హైటెన్షన్ పరిస్థితి నెలకొంది. ఇదిలా ఉండగా pakistan లో జరిగిన 2024 సార్వత్రిక ఎన్నికల ఫలితాలు వచ్చినా ఇంకా ప్రభుత్వం రూపుదిద్దుకోలేదు. ఇంకా చర్చోపచర్చలు కొనసాగుతూనే ఉన్నాయి. ఏ పార్టీకి సరైన మెజార్టీ రాకపోవడంతో గందరగోళం నెలకొంది. కొత్త సంకీర్ణ ప్రభుత్వ ఏర్పాటు విషయమై pakistan Muslim League, Nawaz, Pakistan People's పార్టీల మధ్య ఒప్పందం కుదిరినప్పటికీ భారీ ఎత్తున రిగ్గింగ్ చోటు చేసుకున్న ఈ ఎన్నికల ఫలితాలను తాము గుర్తించట్లేదని ఇమ్రాన్ ఖాన్ నేతృత్వంలోని pakistan తెహ్రీక్ ఈ ఇన్సాఫ్ తో సహా పలు పార్టీలు ప్రకటించాయి. దీంతో pakistan రాజకీయ అనిశ్చితి నుండి ఇప్పట్లో బయటపడేలా కనిపించట్లేదు. దాయాది దేశం pakistan ఎన్నికల్లో అక్రమాలు చోటు చేసుకున్నాయంటూ ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో వామపక్ష అవామీ నేషనల్ పార్టీ నిరసన ఆందోళనలకు పిలుపునిచ్చింది. పీటీఐ ఇప్పటికే దేశవ్యాప్తంగా నిరసనలు చేపట్టింది. ఎన్నికల్లో రిగ్గింగ్కు వ్యతిరేకంగా మితవాద పార్టీ జమాతే ఉలేమా ఫజల్ విడిగా నిరసనలకు పిలుపునిచ్చింది. 2018లో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క స్థానాన్ని గెలుచుకున్న అవామీ నేషనల్ పార్టీ ఈసారి ఒక్క సీటు కూడా గెలవలేదు. పోలింగ్కి ముందు ఓట్ల లెక్కింపు సందర్భంలోనూ భారీగా అక్రమాలు, ఫలితాలను తారుమారు చేయడం వంటివి చోటు చేసుకోవడం వల్లే తమ పార్టీ ఓడిపోయిందని ఏఎన్పి ఆరోపిస్తోంది. అక్రమాలు, మ్యానిప్యులేషన్ వంటివి లేకుండా ఎన్నికలు న్యాయంగా జరిగి ఉంటే గతసారి కన్నా ఎక్కువ స్థానాలు తమకు దక్కేవని జేయుఐఎఫ్ తెలిపింది. ఆ పార్టీకి ఈసారి కేవలం 4 స్థానాలే లభించాయి. రిగ్గింగ్, ఫలితాల తారుమారు వంటివి లేకుంటే తమకు సంపూర్ణమైన మెజార్టీ లభించేదని పీటీఐ పేర్కొంది. ఈ ఎన్నికల ఫలితాలను తాము కోర్టులో సవాల్ చేస్తామని తెలిపింది. పంజాబ్ అసెంబ్లీలో తమకు స్పష్టమైన మెజార్టీ ఉన్నా అసెంబ్లీ తొలి సమావేశానికి హాజరు కాకుండా తమ సభ్యులను అడ్డుకున్నారని పీటీఐ తెలిపింది. ఇదిలా ఉండగా జైలులో ఉన్న మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ ఐఎంఎఫ్ కు రాసిన లేఖ సంచలనాన్ని సృష్టించింది. సార్వత్రిక ఎన్నికల ఆడిటింగ్ నిర్వహించే వరకు పాక్ రుణం మంజూరు చేయొద్దంటూ ఆయన ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ ఐఎంఎఫ్ ను కోరారు. ప్రస్తుత పరిస్థితుల్లో దేశానికి రుణం మంజూరు చేస్తే ఆర్థిక కష్టాలను మరింత పెంచుతుందని ఆయన అన్నారు. దేశం పేదరికంలో కూరుకుపోయే ప్రమాదం ఎక్కువగా ఉంటుందని పాక్కు రుణం ఇచ్చే ముందు ఆడిటింగ్ చేపట్టాలని కోరారు. దేశంలో గణనీయమైన పెట్టుబడులు లేకుంటే రుణాల భారం పెరుగుతూనే ఉంటుందని ఆవేదన వ్యక్తం చేశారు. కొత్త రుణం కోసం పాక్తో చర్చలు కొనసాగించే ముందు ఎన్నికల ఆడిట్ కు పిలవాలని ఇమ్రాన్ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు.
pakistan మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ రాసిన లేఖను ఐఎంఎఫ్ రిజెక్ట్ చేసింది. అన్నమాట ప్రకారం pakistan కు రుణం ఇవ్వడం జరుగుతుందని స్పష్టం చేసింది. మరోవైపు ఇమ్రాన్ లేఖకు ఎలాంటి ప్రాముఖ్యత లేదని pakistan సెనేట్ తెలిపింది. ఆయన వ్యక్తిగత ప్రయోజనాల కోసమే ఇమ్రాన్ పాకులాడుతున్నారని విమర్శించింది. కాగా గత ఏడాది పాక్కు ఐఎంఎఫ్ ఆర్థిక సాయాన్ని ప్రకటించింది. pakistan ఎన్నికల్లో రిగ్గింగ్ జరిగిందని తీవ్ర ఆరోపణలు చేసి సంచలనం సృష్టించిన రావల్పిండి ఎన్నికల అధికారి లియాఖత్ అలీ ఇప్పుడు మాట మార్చారు. ఇమ్రాన్ ఖాన్ పార్టీ తనకు పదవి ఆశ చూపడంతో తప్పుడు ఆరోపణలు చేశానని వెల్లడించారు. రావల్పిండిలో 13 మంది ఎంపీల ఎన్నికల్లో రిగ్గింగ్ జరిగిందని, అందుకు నైతిక బాధ్యత వహిస్తూ రాజీనామా చేస్తున్నానని లియాఖత్ గత శనివారం ప్రకటించారు. ఆయన మీడియా సమావేశంలో ఉండగానే పోలీసులు వచ్చి అరెస్టు చేశారు. దాంతో లోపల జరిగిన పరిణామాల మేరకు ఆయన మాట మార్చారు. PML-N అలాగే PPP మధ్య కుదిరిన అధికార పంపక ఒప్పందం ప్రకారం ప్రధానమంత్రి పదవిని PML-N నేత అలాగే మాజీ ప్రధాని షెబాజ్ షరీఫ్ కు అప్పగించబోతున్నారు. దీనికి ప్రతిగా దేశాధ్యక్ష పదవి PPP నేత ఆసిఫ్ అలీ జర్దారీకి ఇవ్వనున్నారు. దీంతో పాటు పంజాబ్, ఖైబర్ పఖ్తూన్ఖ్వా రాష్ట్రాల గవర్నర్ల పదవులు కూడా PPPకి కేటాయించారు. pakistan పార్లమెంట్ ఎగువ సభ అయిన సెనెట్ ప్రతినిధులను కొత్తగా ఎన్నికైన అసెంబ్లీలు ఎన్నుకోవాల్సి ఉంది. కొత్త అసెంబ్లీలు కొలువుదీరిన తర్వాత సెనెట్ ఎన్నికలు జరుగుతాయి. అయితే ఇరాన్ జరిపిన సర్జికల్ స్ట్రైక్ తర్వాత పరిస్థితి సీరియస్ టర్న్ తీసుకుంది. అధికారిక ప్రభుత్వం కొలువు తీరగానే తేల్చుకోవాల్సిన మరో సమస్యగా మారనుంది. మొత్తానికి pakistan అటు ఆఫ్ఘనిస్తాన్, ఇటు భారత్, మరోవైపు ఇరాన్ నుంచి అష్ట దిగ్బంధనాన్ని ఎదుర్కొంటోంది.